రోడ్లు భవనాల శాఖ పద్దుపై చర్చ సందర్భంగా ట్రిపుల్ ఆర్ భూసేకరణపై అధికార విపక్షాల మధ్య వాగ్వాదం జరిగింది. బడ్జెట్లో సరైన నిధులే కేటాయించలేదని, ఇలాగైతే భూసేకరణ ఎప్పుడు పూర్తవుతుందని BRS ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ప్రశ్నించారు. నిధుల గురించి చింత అవసరం లేదన్న రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఓఆర్ఆర్ అమ్ముకున్న వాళ్లకి ట్రిపుల్ ఆర్ గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని విమర్శించారు.
ఈ రీజనల్ రింగ్ రోడ్ విషయంలో కూడా లాస్ట్ బడ్జెట్లో పదిహేను వందల ఇరవై ఐదు కోట్లు పెట్టినారు. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఒక్క రూపాయి దాంట్లో కట్ చేయలేదు. మళ్ళీ ఈ బడ్జెట్లో కూడా పదిహేను వందల ఇరవై ఐదు కోట్లు పెట్టినారు. అయితే అధ్యక్ష, ఇవాళ నార్త్ రీజనల్ రింగ్ రోడ్కి ల్యాండ్ ఎక్వియేషన్కి దాదాపు మూడు వేల కోట్లు కావాలి. అంటే మొత్తం ఐదు వేల ఎనిమిది వందలు ఐదు వేల ఏడు వందల కోట్లు ఉంది. దాంట్లో సగం తీసుకుంటే దాదాపు మూడు వేల కోట్లు కావాలి. మీరు పెట్టిందేమో పదిహేను వందల ఇరవై ఐదు కోట్లు, సగమే పెట్టినారు. అంటే ఈ సంవత్సరం కూడా ల్యాండ్ ఎక్వియేషన్ కాదన్నట్టే కదా లెక్క. ఫిబ్రవరిలోనే మేము పనులు స్టార్ట్ చేస్తాము అన్నారు ట్రిపుల్ ఆర్. ఇప్పటిదాకా ఒక్క ఎకరం ల్యాండ్ ఎక్వియేషన్ చేయలేదు, ఒక్క రూపాయి రైతుకి ఇవ్వలేదు. మళ్ళీ ఈ బడ్జెట్లో కూడా మూడు వేల కోట్లు అవసరం ఉంటే పదిహేను వందల ఇరవై ఐదు కోట్లే పెట్టినారు. అంటే ఈ సంవత్సరం అయినా ల్యాండ్ ఎక్వియేషన్ అవుతుందా కాదా? మళ్ళా త్రిబుల్ ఆర్ దక్షిణం కూడా తీసుకున్నారు. సపోజ్ వాళ్ళు మళ్ళీ దాని మీద కూడా వాళ్ళు శాంక్షన్ చేస్తే దానికో మూడు వేల కోట్లు కావాలి, దానికైతే సున్నా, జీరో. అంటే త్రిబుల్ ఆర్ దక్షిణ భాగం కేంద్రం శాంక్షన్ చేసినా మీరు ల్యాండ్ ఎక్వియేషన్ చేయడానికి డబ్బులు పెట్టలేదు బడ్జెట్లో.
ట్రిపుల్ ఆర్ సంబంధించిన విషయం వారు మాట్లాడే మాటలన్నీ కూడా అవాస్తవాలు చెప్తూ మళ్ళా సభను సభతో పాటు ప్రజలను కూడా తప్పుదోవ పట్టిస్తూ టూ థౌజండ్ సెవెంటీన్లో ఈ త్రిబుల్ ఆర్ అనౌన్స్ చేసి దానికి నెంబర్ కూడా వన్ సిక్స్టీ వన్ డబల్ ఏగా ఇవ్వడం జరిగింది. ల్యాండ్ ఎక్వేషన్ మీరు ఉన్నప్పుడు లెవెన్ పర్సెంటే అయింది. డిసెంబర్లో మా ఈ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎయిటీ ఎయిట్ పర్సెంట్ ల్యాండ్ ఎక్వేషన్కు కాన్సెంట్ తీసుకొని ఆర్డీసీ ద్వారా మీరున్నప్పుడు తీసుకున్న లోన్ కూడా రెడీగా ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అక్కడ పెండింగ్ ఉండి ఆ క్లియరెన్స్ వచ్చిన తర్వాత వెంటనే ఆ ల్యాండ్ ఎక్వేషన్ ఫార్మర్స్ కూడా ఒప్పుకున్నారు. ఎయిటీ ఎయిట్ పర్సెంట్ కంప్లీట్ చేసినాము. అక్కడ ఎప్పుడైతే అప్రూవల్ వచ్చినాయో ఇమీడియట్గా పే చేసి పనులు ప్రారంభిస్తాం. ఓఆర్ఆర్ నిర్మించింది కాంగ్రెస్ ప్రభుత్వం, అమ్ముకున్నది మీ ప్రభుత్వ హయాంలో ఎలక్షన్ ముందు అమ్ముకున్నారు. మీకు త్రిబుల్ ఆర్ గురించి మాట్లాడే మీకు ఎక్కడ ఛాన్స్ ఎక్కడ ఉంది? మీకు రోడ్లు అమ్ముకునే పరిస్థితి తీసుకొచ్చి ఇవాళ ఎలక్షన్ల ముందు మీరు త్రిబుల్ ఆర్ గురించి అన్ని మాట్లాడితే, రోడ్లు మీ వేసినామని మాట్లాడితే, మీరు వేసిన రోడ్లకు రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో మీరు వేసిన రోడ్లకు ఇప్పుడు పేమెంట్లు మా గౌరవ డిప్యూటీ సీఎం గారి దగ్గర రోజు మా దగ్గరకు వస్తే మేము పేమెంట్లు అప్పటినప్పుడు ఇస్తున్నాం. దయచేసి మీరు వాస్తవాలు మాట్లాడితే మంచిదని చెప్పి నా సలహా.
ఈ రోజు దానిక ఒక్క ఎకరం భూసేకరణ జరగలేదు, ఒక్క రూపాయి రైతులకు ఇవ్వలేదన్న మాట చెప్పినా దాని మీద నిలబడి ఉన్నా నేను. ఇంకో మాట ఇంకో మాట ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా త్రిబుల్ ఆర్ రోడ్డుకు నేషనల్ హైవే నంబర్ రాలేదు, దాని మీద నిలబడి ఉన్నా నేను. వారు చెప్పింది నేషనల్ హైవే నంబర్ రాలేదు కాబట్టే ల్యాండ్ ఎక్విజిషన్ చేయలేరు, డబ్బులు ఇవ్వలేరు వాళ్లకు. దానికోసం ప్రయత్నం చేయండి. పదిహేను నెలల నుంచి ఏం చేసిర్రు అని అడుగుతున్నా నేను.